అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఓవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పొద్దుగాల లేస్తే వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు ఏంటంటే, కాళేశ్వరం కూలిపోవడానికి కారణం kcr, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఖతం కావడానికి కారణమే kcr, కేసీఆర్ను కాళేశ్వరం అక్కడ కట్టొద్దు అని చెప్పినప్పటికీ సొంత ఆలోచన మేరకు kcr కట్టిండు, చాలామంది నిపుణులు వద్దని చెప్పిరు, అయినా సరే kcr ఒంటెత్తిపోకడా సొంత ఆలోచన ఇష్టానుసారంగా వ్యవహరించి ఆయన కాళేశ్వరాన్ని అక్కడ నిర్మాణించిండు అనేది ప్రధానంగా వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు. తర్వాత 1,00,000 కోట్ల రూపాయలు నీళ్లలో కలిసిపోయినాయి, 1,00,000 కోట్లు అవినీతి చేసిండు, 1,00,000 కోట్లు మింగిండు, 1,00,000 కోట్లు ఆగం చేసేసిండు అని చెప్పి Revanth Reddy పదే పదే ఏ మీటింగ్ పెట్టినా, ఏ సభ పెట్టినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఢిల్లీకి పోయినా, గల్లీలో ఉన్నా ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. కానీ BRS పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఆయన ఒక భయంకరమైనటువంటి ఆరోపణని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడిండో ఫస్ట్ ఈ వీడియో వింటే మీకు క్లారిటీ వస్తుంది. ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, మేడిగడ్డ కుంగిపోవడానికి కారణం అక్కడ బాంబులు పెట్టి పేల్చేసిర్రు అంటున్నాడు. బాంబులు పెట్టి పేల్చేసిర్రు, మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిర్రు గతంలో. ఆ బాంబులు పెట్టి పేల్చేసినటువంటి శబ్దం 2 కిలోమీటర్ల దూరంలో వినబడ్డదట. మరి అంత దూరం ఎట్లా వినబడుతుంది? కరెక్ట్ Congress అధికారంలోకి వచ్చేటటువంటి టైంలోనే ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, ఎన్నికల టైంలోనే ఏ విధంగా జరుగుతుంది, దీని వెనుక పెద్ద కుట్ర ఉందనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నటువంటి మాట. ఒకసారి బ్రీఫ్గా మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత Revanth Reddy డిఫెన్స్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అంటే Revanth Reddy మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటలపైన ఏమని స్పందిస్తాడో తెలియదు, కానీ రకరకాల వార్తలు ఈ అంశం పైన తెరపైకి వస్తున్నాయి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా చెప్తాడు, అట్లా ఆయనకు ఎట్లా తెలిసి చెప్తాడు, తెలిసి చెప్పిండా తెలియక చెప్పిండా, గట్లెట్లా ఆరోపణ చేస్తాడు, బాంబులు పెట్టి ఎవరు పేల్చేస్తారు, 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ని కుట్ర ఎవరు చేస్తారు, అవి తెలంగాణ ప్రజల సొమ్మే కదా, గట్లెట్లా జరుగుతుందని చెప్పి రకరకాలుగా Congress పార్టీ లీడర్లు మాట్లాడుతున్నారు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడ కూడా తగ్గుతలేడు. ఎస్, బాంబులు పెట్టిర్రు, దాన్ని పేల్చేసిర్రు, దాన్ని పేల్చేసి కుట్ర చేసిర్రు, కాళేశ్వరం kcr ఆనవాళ్ళు లేకుండా చేసినటువంటి కార్యక్రమం చేసిర్రు, కానీ ఆ ప్రాజెక్టు గట్టిది కాబట్టి తట్టుకున్నది, వీళ్ళు బాంబులు పెట్టినా అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకసారి వీడియో చూద్దాం, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు 3.5 నిమిషాల వీడియో ఉంది, ఒకసారి వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకుందాం.
అక్టోబర్ 21, 2023 నాడు సాయంత్రం 6:30 మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర పెద్ద ఎత్తున శబ్దాలు వినిపించినాయి అని చెప్పి, దాదాపు ఈ శబ్దాలు 2 కిలోమీటర్ల మేర వినిపించినాయి అని చెప్పి, ఆనాడు ఆ ప్రాంతంలో క్యాంపులో ఉన్న ఒక అసిస్టెంట్ ఇంజనీర్, ఆయన పేరు రవికాంత్, ఈ అసిస్టెంట్ ఇంజనీరు మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. అది 22 అక్టోబర్ 2023 నాడు 174/2023 of Mahadevpur police station ఆ క్రైమ్ నెంబర్తో ఈ కేసు రిజిస్టర్ అవుతుంది. Prevention of destruction of public property act కింద ఈ కేసు రిజిస్టర్ చేస్తారు. ఇంకా ఐపీసీ సెక్షన్లతో రిజిస్టర్ చేస్తారు. అందులో ఆ ఇంజనీర్ గారు ఇచ్చిన కంప్లైంట్లో చాలా స్పష్టంగా భారీ ఎత్తున శబ్దాలు వినిపించినాయి. అదేవిధంగా దీని వెనుక ఎవరో అన్నోన్ అఫెండర్స్ ఉన్నారు, అంటే అసాంఘిక శక్తులు ఉన్నారని ఆ ఇంజనీర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ 2023 అక్టోబర్ 22 నాడు మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కేసు మీద ఎలాంటి పరిశోధన లేదు. మరి నిజంగా డ్యాము కుంగిపోతే పేలుళ్ళ శబ్దాలు రావు. మీరు ప్రపంచంలో ఇదంతా రీసెర్చ్ చేసి వచ్చే మాట్లాడుతున్న మిత్రులారా, నేను ఏదో అభాండాలు వేయడానికి Bjp Congress మీద అభాండాలు వేయడానికి రాలేదు. ఆధారాలతో సహానే ఈరోజు ఈ ముఖ్యమైన అంటే kcr గారిని BRS పార్టీని బదనాం చేయడానికి ఎంత ఘోరమైన స్థాయికైనా ఆనాడు అధికారం కోసం అర్రులు చాచిన మరి Congress లు Bjp లు దిగజారింది అనేది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇక్కడ శబ్దాలు ఎందుకు వచ్చినాయనే విషయం మీద ఎవరు కూడా చూడలేదు. అదేవిధంగా ఈ అన్నోన్ అఫెండర్స్ అంటే అసాంఘిక శక్తుల వల్లనే ఇది జరిగింది అన్న కోణంలో ఇంతవరకు ఎవరు కూడా దీన్ని చూడడం లేదు. Revanth Reddy గారు అటెన్షన్ డైవర్షన్ అంటే దృష్టి మరల్చడంలో డబుల్ పిహెచ్డి చేసిన వ్యక్తి కాబట్టి ఈయన వచ్చిన వెంటనే పీసీ ఘోష్ కమిషన్, లేకపోతే 7 లక్షల కోట్లు, నిన్న 8.2 లక్షల కోట్లు, అట్లా రోజుకొక సంఖ్య పెంచుకుంటూనే పోతున్నాడు, ఒక నెంబర్ పెంచుకునే పోతూ మరి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నాడు. కానీ అసలు ఈ crime number 174/2023 of Mahadevpur police station under sections PDPP act కింద, ఐపీసీ కింద ఏవైతే కేసు బుక్ అయిందో అందులో ఆ ఇంజనీర్ రాసిన పేలుళ్ళు, అదేవిధంగా అసాంఘిక శక్తులు ఎవరైతున్నారో వాళ్ళ మీద ఎందుకు ఇంతవరకు చర్య తీసుకోలేదు? మరి ఒక నేరము, పేలుళ్ళ శబ్దం వినిపించింది, అసాంఘిక శక్తులని ఫిర్యాదుదారు చెప్పినప్పుడు అర్జెంటుగా పోలీసు వాళ్ళు ఏం చేయాలి? ఆ నేర స్థలాన్ని మొత్తం కూడా సీజ్ చేయాలి. సీజ్ చేసిన తర్వాత అక్కడ మరి పేలుళ్ళు అన్న తర్వాత అక్కడ ఎక్స్ప్లోజన్ ఉంటుంది. ఆ ఎక్స్ప్లోజన్ ఎందుకు వచ్చింది? దానికి ఏమైనా జిలటిన్ స్టిక్స్ పెట్టినరా ఎవరైనా? కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్, బిల్డింగులు కూలగొట్టడానికి చిన్న చిన్న డిటనేటర్స్, జిలటిన్ స్టిక్స్ పెట్టి కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్ ఎవరైనా చేసిండ్రా? చేస్తే అక్కడ ఉండే earth samples, dog squad, bomb detection squad, clues team ఇవన్నీ కూడా నేర స్థలానికి పోవాలి. ఇవేవి అక్కడ జరగలేదు.
సో విన్నారు కదా, ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపిస్తున్నటువంటి అంశం. మొత్తానికి మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అక్టోబర్లో పేలుడు శబ్దం వినబడ్డది. అక్టోబర్లోనే కేసు నమోదైంది మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో. మరి ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కేసు పైన విచారణ ఎందుకు జరగలేదు? అక్టోబర్లో కేసు అయితే డిసెంబర్ 7వ తారీఖు Congress అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ముఖ్యమంత్రి Revanth Reddy అసలు ఎందుకు పేలుడు శబ్దం వచ్చింది, ఏం జరిగి ఉండొచ్చు, ఎవరైనా బాంబు పెట్టిరా, ఏం జరిగింది అనేది అట్లీస్ట్ వెరిఫై చేయాలి కదా. వెరిఫికేషన్ చేయాల్సినటువంటి బాధ్యత Congress ప్రభుత్వం పైన ఉంటుంది కదా. మరి ఎందుకు వెరిఫై చేయలేకపోయారు? ఎందుకు మీరు అక్కడ విచారణ చేయలేకపోయారు? డైరెక్ట్ కాళేశ్వరం కమిషన్ పెట్టిరు. ఆ కమిషన్ పీసీ ఘోష్ గారికి ఇచ్చిర్రు. పీసీ ఘోష్ గారు దాదాపు 15 నెలల పాటు మొత్తం రిపోర్ట్ని ఆయన పూర్తి స్థాయిలో ఇచ్చి ఆ రిపోర్టు ఇరిగేషన్ సెక్రటరీ చేతిలో పెట్టి ఆయన ఇక రాజీనామా చేసిండు. సో మీకు ఈ రిపోర్ట్ ఇస్తున్న సార్ kcr పేరు 70 సార్లు వచ్చింది, హరీష్ రావు పేరు 33 సార్లు వచ్చిందని చెప్పి ఆయన మొత్తానికి సైడ్కు తప్పుకున్నాడు. ఇక కాళేశ్వరం కమిషన్ మొత్తం అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు సిట్టు విచారణ చేపియండి అంటున్నా నేను, లేకపోతే సిబిఐ విచారణ చేపియండి, ఈడీ విచారణ చేపియండి, కేంద్ర ప్రభుత్వానికి విచారణకు సంబంధించిన బాధ్యతలు అప్పగించండి. అసలు ఏం జరిగింది అక్కడ? బాంబుల సౌండ్లు ఎట్లా వచ్చినాయి? ఎందుకు పేలుడు సౌండ్ వచ్చింది? నిజంగా ఎవరైనా బాంబు ఎట్టిపోయిరా? ఏం జరిగింది అనేది బయట పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చాలా మీడియా ఛానల్స్తో ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నాడు. ఖచ్చితంగా అది బాంబు పేలుస్తేనే కూలిపోయిందేమో అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించినటువంటి ఆరోపణ. బాంబు పేలుస్తేనే కూల్చొచ్చు, మరి అంత గట్టి ప్రాజెక్టు, అంత మంచి ప్రాజెక్ట్ ఎట్లా కూలుతుంది? 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి ప్రాజెక్ట్ అని వాళ్ళే అంటారు, మరి ఎట్లా కూలుతుంది? అది కూడా Congress అధికారంలో రాకంటే ముందే ఎట్లా కుంగిపోతుంది? అది కూడా బాంబుల శబ్దం ఎట్లొస్తుంది? ఏదో జరిగి ఉండొచ్చు, ఏదో తేడా కొడుతుంది. kcr ని బద్నాం చేయడానికి kcr కాళేశ్వరం కథం చేసిండు, kcr మొత్తం కాళేశ్వరాన్ని ఆగం చేసిండు, kcr కేవలం 3.5 సంవత్సరాలు 4 సంవత్సరాలనే కాళేశ్వరం కుంగిపోయింది. ఇలాంటి అవినీతి పరుడికి మీరు ఓటేస్తారా? ఇలాంటి అక్రమాలు చేసే వాళ్ళకి మీరు ఓటేస్తారా? ఏ కుర్రి అని చెప్పి ఆ రోజు ప్రచారం చేయడానికి అట్లా వాడుకున్నారు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు కరెక్ట్ అక్టోబర్లో కుంగిపోయింది. అక్టోబర్లో కుంగిపోయినప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంకా 2 నెలల సమయం ఉంటుంది పార్టీలకు ప్రచారం చేయడానికి. అప్పుడు kcr వల్లనే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరంను కూల్చేసేటటువంటి kcr కా మీరు ఓటేసేదని చెప్పి ప్రచారం కూడా చేసారు. అంటే ప్రచారం కోసం ఆ కాళేశ్వరాన్ని ఏమైనా ఇబ్బంది పెట్టిరా?
ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించిన ఆరోపణ. ఆయన ఆరోపిస్తున్నాడు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం జరిగి ఉండొచ్చు, విచారణ ఎందుకు చేయలేదు, విచారణ చేయకపోవడానికి గల కారణం ఏంది, మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు, అక్కడ జరిగినటువంటి కేసు పైన మీరు ఎలాంటి డిసిషన్ తీసుకున్నారు, అక్కడికి ఏ టీం పోయి వెరిఫై చేసినారు, Congress అధికారంలోకి వచ్చిన 20 నెలల్లో ఒక్కసారైనా మేడిగడ్డ దగ్గరికి పోయి అక్కడ ఏమైనా క్లూ టీం వెరిఫై చేసినారా, ఏం జరిగింది అనేది, ఎందుకు చేయలేదు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించినటువంటి వాదన. మరి ఆయన ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్తారు అనేది అర్థమైతలేదు. మరి ఆయన మాట్లాడిన మాటలకి ఇప్పటిదాకా Congress పార్టీకి సంబంధించిన లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఇప్పటిదాకా ఆయన మాట్లాడిన మాటలపైన కౌంటర్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తలేరు, స్పందించే ప్రయత్నం చేస్తలేరు. మరి ముఖ్యమంత్రి Revanth Reddy ప్రతి విషయాన్ని స్పందిస్తాడు కదా, మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించినటువంటి ఆరోపణకి ఎందుకు స్పందిస్తలేడు? బట్టన ఎందుకు స్పందిస్తలేడు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు స్పందిస్తలేడు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు స్పందిస్తలేడు? కొంతమంది లీడర్లు స్పందిస్తారు Congress లో, వాళ్ళు కాదు ముఖ్యమంత్రి స్పందించాలి. ఎందుకంటే పదే పదే 1,00,000 కోట్లు ఖతమైంది, kcr కారణమైండు, kcr కూల్చేసిండు అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇట్లా ఆరోపిస్తున్నాడు, ఇట్లా మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడంలో Congress Bjp కుట్రుండొచ్చు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వర్షన్. ఆయన దాదాపు ఒక 30 minutes మాట్లాడినట్టున్నాడు. కానీ నేను ఇదొకటే బయట తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన, ఇదొకటే బయట నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. రకరకాల చర్చలు తెరపైకి వస్తున్నాయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడినటువంటి మాటల పైన. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ విధంగా ఆరోపణ చేస్తున్నాడు, ఏదో జరిగి ఉండొచ్చు, kcr ని బద్నాం చేయడానికి ఇదంతా చేస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.